తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపుతో తెలంగాణ పాలిటిక్స్లో కారుకు భారీ డ్యామేజ్ అయిందని చెప్పాలి. ఇప్పటికే రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ దూకుడుగా ముందుకెళ్తుంటే బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు మాత్రం ఆలోచనలో పడ్డాయి. కాంగ్రెస్ గెలుపు గులాబీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. ఇప్పటికే ఎన్నికల ముందు కాంగ్రెస్ను వీడి కేసీఆర్ గూటికి చేరిన పొన్నాల, నందికంటి శ్రీధర్, నాగం జనార్దన్ రెడ్డి, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఇలా పలువురు బీఆర్ఎస్ ఓటమితో అయోమయంలో పడ్డట్లు ప్రచారం జరుగుతోంది. అయితే వీరంతా ఎన్నికల ముందు రేవంత్ పై తిరుగుబాటు చేయడంతో ఇప్పుడు వీరికి కాంగ్రెస్లో చేరడానికి, సీఎం రేవంత్ని కలవటానికి మొహం చెల్లటం లేదని వార్తలు పుట్టుకొస్తున్నాయి. అయితే త్వరలోనే లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఎంపీ టికెట్ల కోసం అటు అధికార పార్టీలో పలువురు కీలక నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. ఇప్పటికే కాంగ్రెస్ ముఖ్య నేతలతో భేటీ అయిన ఏఐసీసీ చీఫ్ ఖర్గే గురువారం హైదరాబాద్ రానున్నారు. రేపు ఎల్బీ స్టేడియంలో జరగబోయే బూత్ లెవెల్ ఏజెంట్స్ సమావేశానికి ఖర్గే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. దాదాపు 40,000 మంది పార్టీ కార్యకర్తలతో జరగబోయే ఈ సమావేశంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించవలసిన విధి విధానాలపై దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ పార్టీ హామీలు, ప్రభుత్వ పథకాల అమలు తీరును ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సంబంధించి పార్టీ శ్రేణులకు ఖర్గే పలు సూచనలు చేయనున్నారు. ఆ తర్వాత కారు, కాషాయం పార్టీల నుండి కాంగ్రెస్లో చేరికలు ఉండొచ్చనే ప్రచారం జరుగుతోంది. మరి రేవంత్ దగ్గర మొహం చెల్లని పొన్నాల, నందికంటి శ్రీధర్, నాగం జనార్దన్ రెడ్డి, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఏఐసీసీ ఇన్ఛార్జ్ mallikarjun kharge సమక్షంలో చేరతారా అన్న చర్చ జరుగుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.